ఆరోగ్యంలో ఇబ్బందులు మొదలైన తర్వాత కూడా అటు మద్రాసుకు ఇటు హైదరాబాదుకు తిరుగుతూనే ఉన్నారు. తల్లిదండ్రులకు సొంత ఇల్లు కొనిపించి వాళ్ళను హైదరాబాదులో స్థిరపడేలా చేశారు. ఆయనకు చికిత్స, ఇతరత్ర ఆపరేషన్లన్నీ కూడా హైదరాబాదులోనే జరిగాయి. దాదాపు 6 నెలల పాటు క్యాన్సర్తో నానా ఇబ్బందులు పడ్డారాయన. తన మనసులోని భావం ఏంటో కాగితం మీద రాసి ఉంచడమే ఆయన చేసే పని. ఓ నటుడికి గొంతు లేకపోవడం అనేది ఎంతో బాధాకరమైన విషయం. అయినా తన నటనా జీవితం అంతటితో ఆగిపోలేదని రాజబాబు అనుకోలేదు. సినీ రంగంలో మళ్ళీ నేను చక్రం తిప్పుతా అంటూ తన వాళ్లకు కాగితం మీద రాసి చూపించేవారు. మహానుభావులకు తమ మరణం గురించి ముందే తెలుస్తుందని అంటూ ఉంటారు. రాజబాబు గారు కూడా తన చివరి రోజు అచ్చం అలాగే ప్రవర్తించారు. తాను చనిపోబోతున్నానన్న విషయం ముందే తెలిసిపోయినట్టు ఆయన ప్రవర్తించారు. కన్న కొడుకు కళ్ళ ముందే చనిపోతే ఏ తల్లైనా భరించగలదా? అందుకే ఎప్పుడూ తనను కనిపెట్టుకుని ఆసుపత్రిలోనే ఉంటున్న తల్లిని పనిగట్టుకుని మరీ ఇంటికి పంపించారాయన. ఆసుపత్రిలో రాజబాబు గారికి తోడుగా తల్లి పడుకునేది. 1983 సంవత్సరం ఫిబ్రవరి 14వ తారీఖున నిద్రలేచిన రాజబాబు ప్రవర్తన భిన్నంగా కనిపించింది. ఎప్పుడూ లేనిది నువ్వు త్వరగా ఇంటికి వెళ్ళమ్మా, నేను బాగానే ఉన్నాను కదా అని బలవంతం పెట్టారు. తెల్ల చొక్కా ధరించి చేతికి తన ఉంగరాలన్నీ పెట్టుకున్నారు. ఇంటికి వెళ్తున్న తల్లిని పిలిచి కాళ్లకు నమస్కారం చేశారు. నాకు మంచి జన్మనిచ్చావు, ఎంత వాడినయ్యాను, నువ్వేం కంగారు పడకు, నీ కొడుకు మళ్ళీ సినీ రంగంలోకి వెళ్తాడు అంటూ సరిగా వినిపించి వినిపించని గొంతుతో రాజబాబు చెబుతూ వస్తుంటే ఆ తల్లికి ఓ పట్టాన అర్థం కాలేదు. దీంతో అదే విషయాన్ని ఓ కాగితంపై రాసి తల్లికి చూపించారు. దాన్ని చదివిన ఆమె కొడుకు ప్రవర్తన చూసి కుదుటపడ్డారు. ఇక నా కొడుకు కోలుకున్నట్టే అని ధీమాగా ఫీల్ అయ్యారు. మళ్ళీ నా కొడుకు సినిమాలో కనిపిస్తాడంటూ మనసారా నవ్వుకుని ఇంటికి బయలుదేరారు. ఆమె ఎర్రగడ్డలోని ఆసుపత్రి నుంచి వెళ్ళిన పావు గంటలోనే మంచంపై పడుకునే రాజబాబు గారు కళ్ళు మూశారు. తన చుట్టూ ఉన్న వారిని సదా నవ్విస్తూ కవ్విస్తూ సాగిన రాజబాబు గారు 1983 సంవత్సరం ఫిబ్రవరి 14వ తారీఖున హైదరాబాద్లోనే కన్ను మూశారు.